శ్రీ శివనాగ మందిరంలో పడిపూజ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించామని బెవరరాము గురుస్వామి తెలిపారు, బంగారయ్యకోట సెంటర్ బూస్టర్ వద్ద శ్రీ శివనాగ మందిరంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారికి సహస్రనామ లక్ష తులసార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈరోజు ఇరవై ఆరవ తారీఖు స్వామివారి మండల పూజా కార్యక్రమాన్ని శబరిమలలో జరుగు విధానంలో మన శ్రీ శివనాగ మందిరంలో గత పన్నెండు సంవత్సరాలుగా పడిపూజా కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు, భక్తులందరూ పెద్ద ఎత్తున విచ్చేసి స్వామివారికి తులసి దళాలతో సహస్రనామార్చన కార్యక్రమాలు నిర్వహించారని అన్నారు, అనంతరం భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూ మార్గం గుండా స్వామివారిని దర్శించిన అనంతరం తీర్థప్రసాదాలను అందజేశామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ఓం భూతబాలాయ నమః, ఓం భూతపతియే నమః, ఓం భూపతియే నమః, ఓం భూతవాసాయ నమః, ఓం అవిశాంత్యాయ నమః, ఓం ధైర్యదాహకాయ నమః, ఓం వరపు వరపూరిత ముఖాయ నమః, ఓం వ్యాపకాయ నమః, ఓం వ్యోమచనాయ నమః, ఓం వసంతాయ నమః, ఓం సమర్థ సమరక్రుద్ధాయ నమః, ఓం పుంగవాయ నమః, ఓం పంకజసనాయ నమః, ఓం విషవాసాయ నమః, ఓం క్రియాకారాయ నమః, ఓం విశ్వంతాగ్నాయ నమః, ఓం నాగవనభూషితాయ నమః, ఓం భారతీయ నమః, ఓం భైరవకారాయ నమః, ఓం భరణాయ నమః, ఓం వామక్రియాయ నమః, ఓం సింహాస్యాయ నమః, ఓం సింహరూపాయ నమః, ఓం సేన సేనపతియే నమః, ఓం సాంగారాయ నమః, ఓం సనాతనాయ నమః, ఓం సిద్ధరూపాయ నమః, ఓం సిద్ధధర్మపాలాయ నమః, ఓం ఆదిత్యరూపాయ నమః, ఓం ప్రజ్ఞాయ నమః, ఓం అమృతాబ్ది నివోభువే నమః, ఓం యువరాజాయ నమః.
శరణమయ్యప్ప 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 స్వామి.
పాలకనే అసవే స్వామియే భగవానే రాజావే వెంటనే నయనే వాసియే వాసియే విషువే కుమారునే దోళనే నీ సుతనే దైవమే. శరణమయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఈరోజు ఇరవై ఆరో తారీఖు స్వామివారి మండల పూజ కార్యక్రమం శబరిమలలో జరుగు విధానంలో మా దేవాలయం శ్రీ శివనాగ మందిరంలో పన్నెండేళ్ళ నుంచి ఈ కార్యక్రమం చేస్తూ వచ్చాం. ఈ సంవత్సరం లక్ష తులసి దళాలతోని స్వామివారికి సహస్రనామార్చన, పడి పూజ కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించాము. ఈ కార్యక్రమానికి స్థానిక భక్తులందరూ కూడా ఇచ్చేసి స్వామివారి కార్యక్రమం దివ్యంగా ప్రతి ఒక్కరి చేత కూడా తులసి దళాలతోని పూజ చేయించి స్వామివారికి నైవేద్య మహానైవేద్యాలు అర్పించడం జరిగింది. సదా సర్వే జన సుఖినోభవం, అందరూ కూడా శుభ్రంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ మా శివనాగ మందిరంలో ఉన్న శ్రీ అయ్యప్ప స్వామివారి కృపా కటాక్షాలు అందరికీ కలగాలని కోరుకుంటూ ఆ భగవంతుని మనస్ఫూర్తిగా అందరికీ సర్వ ఆరోగ్యాలు ఐశ్వర్య ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. స్వామి.
Like, subscribe and press the bell icon for new updates.